Hi viewers, welcome back to my channel. Please నా ఛానల్ ఎవరైనా Subscribe చేసుకోకపోతే Subscribe చేసుకోండి, బెల్ బటన్ని ప్రెస్ చేయండి, లైక్ షేర్ కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈరోజు నేను చాలా సింపుల్గా మామిడికాయ పులిహోర చేస్తున్నానండి. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, ఐదు నిమిషాల్లోనే అయిపోతుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక మామిడికాయని తీసుకోవాలండి. తీసుకొని పైన మొత్తం పీల్ తీసేసుకోవాలి. మొత్తం కట్ చేసుకొని పైన పీల్ మొత్తాన్ని తీసేసుకోవాలి. స్లోగా తీసేసుకోండి. మామిడికాయ గట్టిగా ఉందండి, అందుకే రావట్లేదు, స్లోగా తీయాల్సి వస్తుంది. ఇప్పుడు మొత్తం తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకొని మనం సన్నగా తురుపుకోవాలండి. చూపించిన విధంగా తురుముకోవాలి. మొత్తం ఈ విధంగానే తురుముకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నేనైతే రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిలే వేస్తున్నాను. ఇప్పుడు ఇది బాగా హీట్ అయ్యాక తాలింపు గింజల్ని వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు one and half teaspoon వేసాను. ఒక గుప్పెడు పల్లీలు, ఇవి కొంచెం ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు, ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. పల్లీలు అనేవి క్రిస్పీగా అయిపోవాలి. ఇప్పుడు మనం మామిడికాయ తురుముని కూడా ఇందులో వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం కుక్ అవ్వాలి. మొత్తం వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసేసి బాగా కలిపేసి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, పసుపు కూడా వేసేసి బాగా కలిపేసి బాగా కుక్ చేసుకోండి. మామిడికాయ మొత్తం ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ వేసేసుకోవాలి. ఇవి లంచ్ బాక్స్లోకైనా సరే, పోయే పొద్దున పూట టిఫిన్కైనా సరే, దేనికైనా సరే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా తినేటప్పుడు పుల్ల పుల్లగా మామిడికాయలు తగులుతూ బాగుంటుంది. పిల్లలకు కూడా చేసి పెట్టామంటే వద్దు అనకుండా హ్యాపీగా తినేస్తారండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మీకు కూడా నచ్చితే ఎలా ఉందో కామెంట్లో తెలియజేయండి అండి. ఒక లైక్ అయితే చేయండి అండి. ఇంతేనండి. నచ్చితే ఫాలో చేయండి.